నమస్తే అండి, నా పేరు చందన. ఆడపిల్లకి చదువు చాలా ముఖ్యం. ఎందుకంటే తన కుటుంబంలో, సమాజంలో నెగ్గుకు రావాలంటే చదువు చాలా ముఖ్యం. వెనుకటి రోజుల్లో చూసుకున్నట్లయితే అబ్బాయిలకి సమానంగా అమ్మాయిల్ని చదివించేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళ బరువు బాధ్యతలు దించేసుకోవడానికి అమ్మాయికి పెళ్లి చేసి వేరొకరింటికి పంపించేసేవాళ్ళు. అబ్బాయిల్ని చాలా చక్కగా చదివించేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు అబ్బాయిలు కుటుంబ బాధ్యతలను మోసేవారు. కానీ ప్రజెంట్ చూసుకున్నట్టయితే అబ్బాయిలు అమ్మాయిలు సమానంగా కుటుంబ బాధ్యతలను పంచుకుంటున్నారు, చక్కగా చదివించుకుంటున్నారు. పిల్లల్ని చదివించుకోవాలన్నా, పెరిగిన ఈ ఖర్చుల్ని భరించాలన్నా అబ్బాయితో పాటుగా అమ్మాయి కూడా సమానంగా జాబ్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న తల్లిదండ్రులు అబ్బాయిల్ని అమ్మాయిల్ని సమానంగా చదివిస్తున్నారు. అంతేకాకుండా కుటుంబాలు వాళ్ళ సమా వాళ్ళ పెరిగిన బరువు బాధ్యతలు పంచుకుంటున్నారు. దీనికి ప్రభుత్వం కూడా హెల్ప్ చేసి అమ్మాయిలు కూడా చక్కగా చదివించండి అని ప్రోత్సహిస్తున్నారు. పాతకాలంలో వాళ్ళు ఎంతసేపు అమ్మాయిని పెళ్లి చేసి పంపించేసి, అలాంటి పరిస్థితుల్లో అమ్మాయికి అక్కడ అత్తగారింట్లో ఎదురయ్యే సమస్యల్ని చూసి, ఒకవేళ భర్త బాగాలేకపోయినా, భర్త వల్ల విభేదాలు వచ్చి విడిపోయినా ఆ కుటుంబ బాధ్యత ఆ అమ్మాయి మీద పడేది. కాబట్టి అట్లాంటి పరిస్థితులను చూసిన తల్లిదండ్రులు మార్పు వచ్చి అమ్మాయిల్ని చక్కగా చదివిస్తున్నారు. తర్వాత తన తన కాళ్ళ మీద తను నిలబడి తను సంపాదించి పిల్లల్ని చక్కగా పోషించుకుంటుంది. ఇప్పుడు సమాజంలో చాలామంది సింగిల్ పేరెంట్స్ని చూస్తున్నాం. అది అమ్మాయిల్ని చాలా ఎక్కువగా చూస్తున్నాం. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చక్కగా చదువుకొని పిల్లల బాధ్యత తీసుకొని చక్కగా పోషిస్తున్నారు. కాబట్టి ఆడపిల్ల చక్కగా చదువుకుంటే ఆ కుటుంబ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ముందుకు వచ్చి అమ్మాయిల్ని చక్కగా చదివించమని ప్రోత్సహిస్తున్నాయి. కాబట్టి అందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఒక అమ్మాయి చక్కగా చదువుకుంది అంటే ఆ కుటుంబం చాలా చక్కగా ఉంటుంది. కుటుంబం చక్కగా ఉంటే సమాజం సమాజం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఆడపిల్లకున్న చదువుకున్న ప్రాధాన్యతను గమనించండి, అమ్మాయిలను చక్కగా చదివించండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయండి. ఇది ప్రతి తల్లిదండ్రులకి నేనిచ్చే సలహా. నమస్కారం.